భయం మనలో ఉండకూడదు. ఏదైనా మన ప్రభువు మన వెన్నంటి ఉన్నారు ఆయన అని ధైర్యముతో మన దేశము కొరకు మనం ప్రార్థన చేయాలి. మన దేశాన్ని యుద్ధానికి వెళ్తున్న జవాన్ల కొరకు, ఆ సైన్యము కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎందుకు అంటే వారు పోరాడుతున్నారు కనుకనే ఇక్కడ మనం ఆ నెమ్మదిగా ఉన్నాం. వారికి దేవుడు మంచి జ్ఞానాన్ని, తెలివిని, వివేకాన్ని ఇచ్చి, యుద్ధ నైపుణ్యతని ఇచ్చి, బహు బలముగా యుద్ధములో వారు జయం పొందుకునేలాగా మనం ప్రార్థించే వారిగా ఉండాలి. అలాంటి బాధ్యత దేవుడు మనకు అప్పగించాడు. ఇంకొక అతను ఉంటాడు, అతనే నయమాను, ఆ యొక్క సైన్యాధిపతి. అతను అతనికట దేవుడే ఆ సైన్యాధిపతికి ఎక్కడికి వెళ్ళినా జయాన్నిస్తూ ఉండేవాడట. అలాంటి జయాన్ని మా యొక్క దేశ సైన్యంలో ఉన్న సైన్యాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ సైన్యాధిపతికి దయచేయండి ప్రభు అని దేవుని ప్రజలమైన మనం ప్రార్థించాలి. ప్రార్థించే వారిగా ఉండాలి. ఇలాంటి ప్రార్థనలు దేవుడు సంతోషిస్తూ ఉంటాడు. నీ ఒక్క గదాన్ని గురించి, నీ ఒక్క కుటుంబం గురించి, నీ ఇరుగు వారి కొరకు, నీ పొరుగు వారి కొరకు, నీ బంధువుల కొరకు, నీ స్నేహితుల కొరకు, నీ కొరకు, నీ పిల్లల కొరకు, నీ భర్త కొరకు, నీ భార్య కొరకు నువ్వు ఏ విధంగా ప్రార్థిస్తున్నావో నీ దేశం కొరకు నువ్వు అలాగా ప్రార్థిస్తే దేవుడు అనుకుంటాడు, సర్వ మానవాళి కొరకు రక్షణ ఇవ్వటానికి నేను వచ్చి ఉన్నాను, నా పోలికలో నా కుమారుడు నా కుమార్తె మలచబడతా ఉన్నారు, వీరు అడుగుతా ఉన్నారు, వీరు అడిగిన దానికి నేను కార్యాన్ని జరిగిస్తాను, ఈ దేశం మీద గొప్ప విజయాన్ని నేను ఇస్తాను. హల్లెలూయా. ఈ చిన్న ప్రార్థన ఉన్నాము. గొప్ప ఉపద్రవం. ఏంటి ఆ ఉపద్రవం అంటే, మన దేశము పాకిస్తాన్తో యుద్ధముకి సిద్ధమవుతా ఉన్న దినాలు. సంధి సమకూర్చినా సరే అవతల వ్యక్తులు వాళ్ళు ఆ యుద్ధానికి రెడీ అయిపోతా ఉన్నారు. అందరి యొక్క గుండె ఎలా ఉందంటే కొట్టుకుంటా ఉంది. ఏ సమయంలో ఏం జరుగుతుందో అని కొట్టుకుంటా ఉంది. కానీ దేవుని ప్రజలమైన మనకి అలాంటి భయం ఉండకూడదు, గొప్ప ధైర్యం ఉండాలి. హల్లెలూయా. అంటే బాంబులు వేస్తూ ఉండి ధైర్యంగా వెళ్ళమంటారంటే అది కాదు. ఆయనే మనకిచ్చిన వాగ్దానాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తామును తగ్గించుకొని చెడుతనాన్ని విసర్జించి ఎవరైతే ప్రార్థిస్తారో ఆకాశము నుండి నేను వారి ప్రార్థన ఆలకించి వారి దేశమును స్వస్థపరచును. హల్లెలూయా.